హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హారిక. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇక్కడ ఆర్మూర్ విలేజ్ లోనే ఈ ఒక్క ఇంట్లోనే ఉన్నాయండి చెట్లు. అవేంటియో మీకు చూపిస్తాను. లోపలికి వెళ్ళి అన్ని తెలుసుకుందాం, వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం మనం. రండి. హలో అమ్మ, ఏంటి?
నా పేరు బివిఆర్ మణి.
బివిఆర్ మణి. ఓకే, అదే అండి, మేము బయట అంటే వేరే వాళ్ళు మాకు చెప్పారు, తెలుసుకున్నాము. ఒక 5 రకాల మారేడు చెట్లు ఉన్నాయని చెప్పేసి, అవేంటి, వాటి పేర్లు ఏంటి అన్ని కూడా మీరు మాటలు తెలుసుకుందామని.
అదే. ఇది అఖండ బిల్వం.
అఖండ బిల్వం. ఓకే.
ఇట్లా అఖండ బిల్వం అంటే ఒకటే కొమ్మకి ఇట్లా ఇట్లా వేస్తాయి అన్నట్టు చూడండి.
ఓకే, అంటే ఒకదానికి 5?
ఇటు ఇటు ఇగో చూడండి. ఇగో 4, 5, ఇగో 5, 7, ఇగో మొత్తం ఇది అఖండం అంటే రెండు దిక్కుల పొడవుగా ఒకటే బిల్వానికి ఇన్ని ఆకులు వేస్తాయి అన్నట్టు.
ఓకే. ఓకే. ఓకే.
దీన్ని అఖండ బిల్వం అంటారు. ఇది మారేడు.
మారేడు చెట్టు, త్రిబిల్వం.
త్రిబిల్వం.
అది ఇది వచ్చేసి అఖండ బిల్వం.
త్రిబిల్వం, త్రిబిల్వం, త్రిబిల్వం.
ఓకే, ఇవన్నీ కూడా శివునికి ఎంతో ప్రీతికరము.
చాలా ఇష్టమైనవి.
అదే ఇష్టమైనవి.
చాలా ఇష్టమైనవి. మళ్ళీ చల్లగా shivudu నీలకంఠుడు కాబట్టి చల్లగా ఉండాలని మారేడు చెట్టు కిందనే మేము శివుని పెట్టినాం అన్నట్టు.
అవును, ఓకే. ఆహా, ఇక్కడ చూడండి, చల్లదనం కోసము shivudu.
శివుణ్ణి మారేడు చెట్టు కిందనే శివుణ్ణి పెట్టినాం అన్నట్టు. శివుడికి నీలకంఠుడు. ఇది ఏకబిల్వం.
ఏకబిల్వం ఇది.
ఇది ఏకబిల్వం.
ఇంకా అటు సైడ్ ఉన్నాయండి,
ఇది మహాబిల్వం.
ఇక్కడ చూపించు. ఇది మహాబిల్వం అట.
ఇది మహాబిల్వము.
ఓకే.
దీన్ని కూడా ఒకటే చెట్టుకి చూడండి, ఇగో 3 ఆకులవి, ఇగో 3 ఆకులు.
ఓకే, అక్కడక్కడ.
కొన్ని ఇదే చెట్టుకి కొన్ని 3వి, 5వి, ఇగో 6వి, ఇగో 7, ఇగో 7.
ఓకే, అవును, 5 ఉన్నాయి. ఓకే.
దీనికి 12 ఆకులు వస్తుంది అన్నట్టు.
ఓకే.
3వి కొన్ని, 4వి కొన్ని, 5వి కొన్ని, అన్ని ఒకటే చెట్టుకి అన్ని రకాల పత్రి దీంట్లోనే ఉంటది అన్నట్టు. ఈ చెట్టులోనే ఉంటది.
ఓకే.
అన్ని రకాల పత్రి. మన భూప్రపంచంలో 12 రకాల పత్రి ఉందంట. ఆ 12 రకాల పత్రి ఈ చెట్టులోనే వస్తది, ఒక్క చెట్టులోనే వస్తది.
ఓకే.
ఇది ఒక్కటి ఎక్కిస్తే మహాబిల్వం, అన్ని ఎక్కించినంత వాల్యూ.
ఓకే. ఆహా, ఇప్పుడు ఇది మహాబిల్వం.
ఇది మహాబిల్వం.
ఓకే.
మహాబిల్వం ఇది చూడండి, అదిగో ఇది మహాబిల్వం.
అంటే వేరే అఖండ బిల్వమే కానీ మారడే కానీ ఏక బిల్వమే కానీ అవేం లేకున్నా కూడా ఇది ఒకటి ఉంది.
అఖండ బిల్వము, ఏక బిల్వము, ఇది ఒకటి ఏక బిల్వం ఎక్కిస్తే కూడా 1000 ఎక్కించినంత పుణ్యం అంట.
అదే
అదొకటి ఎక్కిస్తే ఇది ఎంత త్రిబిల్వం.
త్రిబిల్వం అది, త్రిబిల్వం అది అవన్నీ కూడా 3 3 వచ్చినాయి ఆకులు.
అదంతా త్రిబిల్వం. ఇదంతా లక్ష్మీ తులసి.
ఓకే, తులసి చెట్లు అన్ని.
ఇదంతా లక్ష్మీ తులసి.
ఇంకా
నా దగ్గర 5 రకాల తులసిలు కూడా 5 రకాలు ఉన్నాయి. పత్రిలు 5 రకాలు, తులసిలు 5.
తులసిలో కూడా 5 రకాల తులసిలు ఉన్నాయట.
ఇది లక్ష్మీ తులసి.
ఓకే, ఇది వచ్చేసి లక్ష్మీ తులసి.
రమ్మ ఇట్లా.
ఇక్కడ
ఇదంతా లక్ష్మీ తులసి.
ఇదంతా లక్ష్మీ తులసి.
ఇదిగో ఇదంతా లక్ష్మీ తులసి, లక్ష్మీ తులసి.
ఇది ఇదంతా ఇక్కడ వరకు టోటల్.
ఇది పగడాల తులసి.
ఏదమ్మా?
ఇది పగడాల తులసి.
ఓకే, ఇది చాలా డిఫరెంట్ ఉంది.
మొత్తం పగడాలు అయితే పగడాలు అయితే ఇది ఆరెంజ్ పగడాలు, దళం మొత్తము పగడాల టైప్ అవుతుంది అన్నట్టు.
కనకాంబరాల లాగానే చూడడానికి ఉంది. చాలా డిఫరెంట్ ఉంది అది.
ముద్ర కాలేదు, ముద్ర అయితే మాత్రం మొత్తము
అదే అది ఆకు కూడా ముదిరినట్టు లావుగా ఉంది ఇది.
డిఫరెంట్ లావుగా
అది వచ్చేసి పతలా ఉంటది మనకి, కానీ ఇది చాలా డిఫరెంట్ ఉంది. ఇది మన ఈ కనకాంబరాల చెట్టు అంటాం కదా, అలానే ఉంది చూడ్డానికి.
డిఫరెంట్.
లుక్ కూడా అట్లనే ఉంది.
సేమ్ సేమ్ అదే సేమ్. ఇక్కడ శివుడికి ఇష్టమైన తులసి.
మనము maredu చెట్టుకి ఒక ప్రదక్షిణ చేస్తే 33 కోట్ల దేవతల చుట్టూ తిరిగినంత ఫలితం వస్తుందట.
టెంపుల్ నీళ్ళు వస్తే కూడా శివునికి అభిషేకం చేసినంత పుణ్యం వస్తుంది అంతే.
ఒక చెంబ నీళ్ళు వస్తే.
ఇది కార్తీక తులసి.
ఇక్కడ ఇది కూడా చూడండి,
ఇది కార్తీక తులసి.
కార్తీక తులసి. ఇది కూడా మనకి ఏదో అన్నట్టుంది, కానీ ఇది ఎవ్వరు కూడా చూడలేదు, ఎక్కడా లేదు అనుకుంటది.
చూడలేదు. ఇది సభ్య తులసి.
మేమైతే ఫస్ట్ టైం చూడడం ఇవి.
ఇది సభ్య తులసి.
ఓకే, సభ్య తులసి అది.
తులసిలో 5 రకాలు. ఇది మాసపత్రి.
మాసపత్రి.
ఇది మాసపత్రి.
ఓహో, పత్రి.
కిందికి మాసపత్రి.
ఓకే, మాసపత్రి.
ఇప్పుడు మీకు చూపించిన చూడు, అది లక్ష్మీ తులసి అయింది కదా, ఇది కృష్ణ తులసి.
ఓకే, ఇది అన్ని దగ్గరలో ఉంటుంది మనకి.
ఇది బృందావనము మనము తులసి.
యాక్చువల్లీ మనం లక్ష్మీ
కృష్ణ తులసి 5 రకాలు: లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, సభ్య తులసి, కార్తీక తులసి, పగడాల తులసి.
శ్రీకృష్ణ తులసి, పగడాల తులసి.
ఇది బృందావనంలో మన తులసి గద్దెలో ఎప్పుడు కూడా శివుణ్ణి పెట్టొద్దంట. శివుడికి తులసి ఎక్కదు.
అవును.
అందుకనే కృష్ణుని పెట్టేసి 2 రకాలు లక్ష్మీ తులసి, కృష్ణ తులసి పెట్టి కృష్ణుని పెట్టాను.
ఓకే, పెడితే సరిపోదు.
అదే శివుణ్ణి maredu కింద పెట్టాల.
తెలంగాణ. ఓకే, అవును.
ఇది శివుడికి సంబంధించింది, ఇది కృష్ణుడికి సంబంధించింది.
తెలంగాణ తెలుసుకోండి. ఏంటంటే చాలా మంది తులసి కోట ఉంది కదా అని చెప్పేసి శివలింగాలు చిన్న చిన్న ఉంటాయి కదండి, అందులో పెడతారు. అలా అసలు కూడా చేయకండి.
పెట్టొద్దు,
ఎందుకంటే ఈ తులసి దళం అనేది శివునికి ఎక్కదు.
శివుడికి ఎక్కదు, ఎక్కదు. ఓన్లీ కృష్ణుడు.
శివునికి ఎక్కదు కాబట్టి ఓన్లీ కృష్ణుడినే పెట్టుకోవాలి అక్కడ, కృష్ణునికి ఎక్కుతుంది కాబట్టి.
అదే అదే
అలాగే వీళ్ళు పెట్టారు కదండి ఇక్కడ చూడండి, maredu దళాల కింద కృష్ణ సారీ శివుని పెట్టారు కాబట్టి అలా ఓకే.
కింద శివుని, శివుడు తులసి ఎక్కదు, అందుకనే మన బృందావనంలో కృష్ణుని పెట్టుకోవాలి, maredu చెట్టు కింద శివుని పెట్టుకోవాలి.
అట్లా చూపియకు, అటు
అట్లా maredu చెట్టు కింద శివుని పెట్టుకోవాలి.
తెలవారు తెలుసుకోమని చెప్పడం అంతే.
అది అది
ఈ తులసి గద్దె ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు కూడా శివలింగాలు ఇంట్లో పెట్టుకోవద్దు.
ఇక్కడ నుంచి ముందుకెళ్ళి
ఒక ఇంచుకు అంటే ఉంటే, ఒక ఇంచు పైన ఉంటే అవును, రోజు డైలీ ప్రసాదం నైవేద్యాలు పెట్టాలి కాబట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే తులసి గద్దె లోపల పెట్టేసుకుంటారు.
బొటన వేలు మందమే ఉండాలని నైవేద్యాలు అభిషేకాలు చేయాలి, పెట్టేసుకుంటున్నారు చాలా మంది.
చాలా మంది దగ్గర చూసినా అలా ఎప్పుడు కూడా తెలవక చేయకండి, అది మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే ఈ తులసి అనేది దళాలు మనకి శివునికి ఎక్కవు, ఓన్లీ కృష్ణునికి ఎక్కుతాయి కాబట్టి కృష్ణుని విగ్రహం పెట్టుకుంటే సరిపోతుంది ఉన్నా కూడా, అట్లా ఏం లేదు.
అందుకని
అలాగే ఉంటే మట్టుకు వీళ్ళు ఇప్పుడు వీళ్ళైతే ఇక్కడ పెట్టారండి, maredu చెట్ల కిందనే shivudu నందీశ్వరుని పెట్టారండి. అలా
నల్ల పసుపురా ఇది ఇంట్లో పెడితే దృష్టి దోషం ఉండకుండా లక్ష్మీ స్వరూపము.
ఓహో,
ఎవరి దృష్టి ఎవరి కన్ను కూడా మన ఇంటి మీద పడకుండా ఇంట్లో ఇది ఈ కంపల్సరీ చూడండి.
ఇంట్లో పెట్టుకోవాలంటారు.
ఈ ఆకు మధ్యలో నల్లగా ఉంటది, మన పసుపు ఇది పసుపే కింద, కానీ ఆకు మాత్రం నల్లగా ఉంటది.
అవును, మధ్యలో నల్ల ఉంది. ఓకే, అవును,
అంటే ఇది నల్ల పసుపు అని తెలియడానికి నల్లగానే ఉంటది అంట.
ఓకే. ఇప్పుడు మనం వ్యవసాయంలో చూస్తాము ఓన్లీ మొత్తం కూడా గ్రీన్ ఉంటది, ఈ లైన్ అనేది రాదు కలరు.
అది పసుపు గ్రీన్ ఉంటది, రాదు రాదు.
ఇప్పుడు ఇది
ఇది మొత్తం ఇట్లా వచ్చిందంటే భూమిలో నల్ల పసుపు ఉందన్నమాట. అది
అంటే కలర్ కూడా పసుపు అనేది ఎలా ఉంటుంది?
పసుపు నల్లగా బ్లాక్, ఫుల్ బ్లాక్ ఉంటది, ఫుల్ బ్లాక్.
ఓకే, మా తోటలో పెట్టిందైతే వ్యవసాయంలో పసుపు ఎల్లో కలర్ లో ఉంటది, కానీ ఇది మట్టుకు లోపల మనం తవ్వుతే నల్లగానే ఉంటదట.
పసుపు కలర్ లేదు ఇది నల్ల
దానికే అందుకే ఈ పేరు అనేది దీనికి నల్ల పసుపు అని.
అట్లా అట్లా. ఇది ఉసిరి, ఇది ఉసిరి
అవును, ఉసిరి చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో.
ఇంట్లో కంపల్సరీ ఉండాలంట ఉసిరి.
ఓకే,
ఇది కూడా శివ స్వరూపమే. చల్లదనము కార్తీక మాసంలో గాని దీపం ముట్టించుకోవడానికి ఇంట్లో కంపల్సరీ ఏవేవి ఉండాలో అవి ఉండాలని ఉండే అవసరం ఉన్న చెట్లు మాత్రమే నేను ఇంట్లో పెంచుతున్నాను.
అవును, చాలా మంచిది. ఓకే
అందుకే ఇది చెరుకు, లక్ష్మీ స్వరూపం.
ఓకే,
ఇది చెరుకు, లక్ష్మీ స్వరూపం చెరుకు. ఇది అరటి, ఇది అరటి.
అవును, అరటి చెట్టు.
ఒక్కటి తీసుకొచ్చా మా పాప వాళ్ళ ఇంట్లో డెకరేషన్ తీసుకొస్తే ఊరికే వేస్ట్ పోతుంది కదా అని చెప్పి తీసుకొచ్చి పెట్టా.
ఓకే, ఇక్కడ పెట్టారు.
పెట్టేసరికి ఎన్ని గెలలు వేస్తున్నాయి చూడు. అది అరటి గెల కూడా వేస్తుంది, మొగ్గ వస్తుంది చూడు, గెల కూడా వేస్తుంది.
ఓహో, అదే అది యాక్చువల్లీ ఉంటాయి, కానీ maredu అనేవి తులసి అనేవి ఎవరిళ్ళలో ఉండయండి.
అరటి గెల. ఇది తమలపాకు, అది ఇది కలకత్తా పాన్. ఇది కలకత్తా పాన్ నలుపు ఉంటది. ఇది మనీ ప్లాంట్, ఇది కలకత్తా పాను.
అదే కలకత్తా పాను, మనీ ప్లాంట్ అవన్నీ అన్ని యాక్చువల్లీ దేవునికి సంబంధించినవి, అలాగే ఆయుర్వేదం కూడా సంబంధించినవి.
ఇది మన తమలపాకు, ఇది మన తమలపాకు, అది కలకత్తా పాను, ఇది మన తమలపాకు.
తమలపాకులో రెండు రకాలు ఉన్నాయి మళ్ళీ.
రెండు రకాలు.
ఓకే, మందారం గురించి చెప్పండి.
మందారంలో మూడు రకాలు. రిక్క మందారము, రిక్క మందారం అంటారు.
ఏం మందారం అది? రిక్కా మందారం. ఓకే,
ఇది ముద్ద మందారం అంటారు, కానీ మా అప్పుడు దాసన పువ్వు అందరు.
అవును అవును,
ఇది దాసన పువ్వు అందరు.
ఇట్లా ఇక్కడ ఉంది చూడు.
అదే ఇది వేరే కలర్ లో ఉంది, మళ్ళీ కొంచెం బ్రౌన్ టైప్ ఉంది, మెరూన్, అదే బ్రౌన్ టైప్ ఉంది, అదే కొంచెం రెడ్ టైప్.
మెరూన్ వచ్చిందిరా, మెరూన్ వచ్చింది.
అవును, ముద్ద మందారం అంటే ముద్ద ఉంది కాబట్టి ఇట్లా లావుగా దవలం స్మెల్ వస్తుంది.
ఇది భవనము, ఇది భవనము.
ఇది కోసము దేని వేటి వేటి
చాలా స్మెల్ వస్తది. సుగంధ పుష్పము విష్ణు స్వరూపంకి ఇష్టం కాబట్టి సుగంధ వస్తువులే విష్ణు స్వరూపంకు వెంకటేశ్వర స్వామి గాని నరసింహ స్వామి సుగంధ పుష్పాలే ఇష్టం కాబట్టి అందుకే భవనం కంప్లీట్ యాడైతే
అవును, అది కంపల్సరీ మనం మాలలో యాడైతాయి. మాల చేసినప్పుడు దేవుళ్ళకి
ఇది యాడైతే. ఇవి షుగర్ లెస్ రా. ఈ ఆకులు రోజు ప్రొద్దున మొహం కడుక్కున్నాగానే 5 ఆకులు తింటే సంవత్సరం కంటిన్యూగా తినాలి.
షుగర్ లెస్. ఓకే
తింటే అసలు కిలో స్వీట్ తిన్నా షుగర్ రాదు,
ఓకే, అంటే ఎఫెక్ట్ అయ్యేది మనకి ఆ షుగర్ అనేది మనకి బాడీలోకి ఎఫెక్ట్ అయ్యేది.
అస్సలు ఎఫెక్ట్ చేయదు చాలా. ఇది వాము మనకు సర్దులు, ఇది వర్షాకాలము సర్ది బాగా అయితే మనము ఇది వాము అన్నట్టు.
అంటే డైలీ ఒక 5 ఆకులు తినాలట ఇది. అవును, ఓమ అంటాం కదా,
స్మెల్ చూడు,
ఓమ వాము,
వాము గాని తులసి వాము, తర్వాత ఇది తినాకే, కాకపోతే కషాయం చేసుకోవాలా.
ఇది తినే ఆకే. ఓకే, ఆహా,
ఇది పుదీనా తాగాల.
కషాయం చేసుకుని తాగాలి.
ఈ పుదీనా, ఈ పుదీనా ఇవన్నీ కషాయం చేసుకుని తాగితే చాలా చాలా బాగుంటుంది.
అవును, చాలా మంచిది. అన్ని కూడా ఆయుర్వేదం సంబంధించి మన వీటిలో కూడా ఇప్పుడు మారేడు గాని ఏకబిల్వం గాని అవన్నీ కూడా.
ఇది రణఫలం.